పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord. ఈరోజు పవిత్ర గురువారం గురించి మాట్లాడుకుందామండి. ఏప్రిల్ 17వ తారీఖు. సువిశేష పట్టణాలు వచ్చి యోహాను సువార్త 13వ అధ్యాయము 1వ వచనం నుంచి 15వ వచనం వరకు. ఈ పవిత్ర గురువారం అంటే దానికి ప్రత్యేకమైనటువంటి ఒక గొప్పతనం ఉంది. ఎందుకంటే ఈ పవిత్ర గురువారం నాడు దేవుడు అనేక కార్యాలు చేశారు. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే యేసు ప్రభు తన యొక్క శిష్యుల యొక్క కాళ్ళు కడుగుతూ ఉన్నారు. కాళ్ళు కడిగి ఏ విధంగా ఉండాలని సుమాతృక చూపిస్తూ ఉన్నారు. అదే కాకుండా యేసు ప్రభు తన శరీర రక్తాలను ఆ రోజు కడరాత్రి భోజన విందులో ఇస్తూ ఉన్నారు. అదే రోజు ఆ యొక్క ప్రభు భోజనాన్ని ఇస్తూ ఉన్నారు, తన శరీర రక్తాలను ఇస్తూ ఉన్నారు. దాన్ని సుమాతృగా ఎప్పుడూ చేయాలని ప్రభు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా గురుత్వాన్ని అదే రోజు స్థాపిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు తన శిష్యులకు ఇచ్చినటువంటి అధికారం ప్రకారం ఆ యొక్క గురుత్వాన్ని ఆ విధంగా చేయాలన్నటువంటి యొక్క ఆజ్ఞను ఇస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా ఈ యొక్క రోజులో ఈ పవిత్ర గురువారం రోజు జరిగిన విషయాలన్నమాట. దీని గురించి మనం వాక్యంలో చూసినట్లయితే యోహాను సువార్త 13వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం 15వ వచనం వరకు కొద్దిగా ప్రయత్నం చేద్దాం వినడానికి. శిష్యుల కాలు కడుగుట. అది పాస్కా పండుగకు ముందటి దినము. యేసు తాను ఈ లోకమును వీడి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ సమీపించదని గ్రహించెను. సో ఆ రోజు పాస్కా పండుగ, యేసు ప్రభు పాస్కా పండుగ జరగడానికి ముందు రోజులో జరిగినటువంటి విషయం అన్నమాట. ఆయన ప్రభు అనుకుంటున్నాడు, యేసు ప్రభు తను తాను ఆలోచిస్తున్నాడు, నేను ఈ ఈ ఈ లోకము నుంచి నేను వెళ్ళిపోయి ప్రభువు దగ్గరికి, తండ్రి దగ్గరికి వెళ్ళాల్సిన సమయం వచ్చిందని ఆయన యేసు ప్రభు గ్రహిస్తూ ఉన్నాడు. తర్వాత ఈ లోకములో ఉన్న తన వారిని ఆయన ప్రేమించను, ఆయన వారిని చివరి వరకు ప్రేమించును. ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, యేసయ్య ఈ లోకంలో ఉన్నటువంటి తన వ్యక్తులను, తన బిడ్డలను ప్రేమిస్తూ ఉన్నాడు, వారిని చివరి వరకు ప్రేమిస్తున్నాడు. తన వారిని అంటే ఎవరు తన వారు అంటే మనం ఇక్కడ చూడాల్సిన విషయం, ఎవరైతే యేసు ప్రభువుని ప్రేమిస్తూ ఉన్నారో, ఎవరైతే యేసు ప్రభువుని రక్షకునిగా స్వీకరిస్తూ ఉన్నారో, ఎవరైతే యేసు ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారో వారు యేసు ప్రభువుకు చెందిన వారుగా అవుతూ ఉన్నారు. అది యేసు ప్రభు తల్లి కావచ్చు, తండ్రి అవ్వచ్చు, లేదా ఆయన సోదరులు అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు. వారు మాత్రమే కాదు, ఎవరైతే వారందరూ కూడా యేసు ప్రభు వారి సొంత వారిగా ఉంటున్నారు. వారు ఒక్కలే కాదు, ప్రభు చెప్పేది ఏమిటి అంటే ఎవరైతే యేసు ప్రభువుని స్వీకరిస్తూ ఉన్నాడో, తన వారిగా స్వీకరిస్తూ ఉన్నాడో ఎవరైతే ప్రభుని తన సొంత రక్షకునిగా స్వీకరిస్తూ ఉన్నాడో ఆయన వారిని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన వారిని ఎప్పటి వరకు ప్రేమిస్తున్నాడంటే అంతము వరకు, చివరి వరకు. చివరి వరకు అంటే ఆయన చనిపోయే వరకు ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తులు ఆయన చనిపోవడం అని కాదు, కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఆ పర్టికులర్గా 2000 సంవత్సరాల క్రితం విషయమే కాదు, కానీ ఈ సమయంలో ఎవరైతే ఇక్కడ ఈ సమయంలో ఉన్నటువంటి మన రోజుల్లో ఉన్నటువంటి ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తున్నారో వారిని చిట్ట చివరి వరకు, అంటే నువ్వు చనిపోయే వరకు కూడా ప్రభు ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. నువ్వు తల్లి గర్భంలో పుట్టినప్పటి నుంచి కూడా మరలా నువ్వు చివరికి మట్టిలో కలిసిపోయే వరకు ప్రభు ప్రేమిస్తున్నాడు. ఆ తర్వాత కూడా ప్రభు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయనతో ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. సో ఈ విధంగా ఒక మంచి విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఈ లోకంలో ఉన్న తన వారిని ఆయన ప్రేమించను, వారిని చివరి వరకు కూడా ప్రేమించను. తర్వాత మనం చూసినట్లయితే వారు భోజనం చేయుచుండా సీమోను కుమారుడు యూదా ఇస్కరియోతు హృదయంలో పిశాచము యేసును అప్పగింపవలెనని ప్రేరణ కలిగించెను. అప్పుడు యేసు ప్రభు కడరాత్రి భోజనాన్ని వాళ్ళకి ఇస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ కూడా భోజనాన్ని చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉన్నప్పుడు ఏమైతే ఉందో ఆ యొక్క యూదా ఇస్కరియోతు ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క యేసు ప్రభు యొక్క శరీర రక్తాన్ని ఆయనకి ఇస్తూ ఉన్నాడు. ఇదిగో నా శరీరము అని చెప్పి, ఇది నా రక్తం అని ప్రభు ఇస్తూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా యూదా ఇస్కరియోతుకే ఇస్తూ ఉన్నాడు. యూదా ఇస్కరియోతు యేసు ప్రభు తెలుసు, అయినా సరే యూదా ఇస్కరియోతు ఇస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆ యూదా ఇస్కరియోతు దానిలో తీసుకున్నాడో వెంటనే అతనిలోకి సైతాను ప్రవేశించింది. పిశాచము ఆయన్ని ఆవేశించను. అంటే పిశాచము సైతాను ఎందుకు వచ్చింది అంటే కారణము యేసు ప్రభు పవిత్రమైనటువంటి తన శరీరాన్ని ఇస్తున్నప్పుడు సైతాను ఆయనలోని ప్రవేశించింది. కారణం ఏమిటంటే అతను అయోగ్యంగా ఉన్నాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి అయోగ్యంగా అంటే యోగ్యత లేకుండా అపవిత్రంగా ఉండి యేసు ప్రభు యొక్క శరీర రక్తాలను కడరా భోజన విందును, ప్రభు ప్రేమ విందును స్వీకరించినట్లయితే సో అప్పుడు ఆ వ్యక్తిలోకి ఏమవుతుందంటే ఆ సైతాను ఆ విధంగా ప్రవేశిస్తూ ఉంది. అంటే యోగ్యత లేకుండా ప్రభు శరీర రక్తాలను తీసుకోకూడదు. కానీ ఈయన మన యూదా ఏం చేస్తూ ఉన్నాడంటే యేసు అపవిత్రంగా ఉండి కూడా ఆయన యేసు ప్రభు యొక్క శరీర రక్తాలను తీసుకుంటూ ఉన్నాడు. వెంటనే అతని హృదయంలోనికి పిశాచము యేసు ప్రభును అప్పచెప్పాలన్నటువంటి యొక్క ఆలోచన ప్రేరణ కలిగిస్తుంది. తర్వాత మనం చూసినట్లయితే తండ్రి తన సమస్తమును తన చేతికి అప్పగించినను తాను దేవుని యొద్దకు వెళ్ళవలసి వచ్చినని మరలా దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదని యేసు ఎరిగి భోజన పంక్తి నుంచి లేచెను. అంటే ప్రభు ఏమనుకుంటున్నాడంటే నేను ప్రభు తండ్రి అన్నీ కూడా, తండ్రి దేవుడు అంతా కూడా యేసు ప్రభుకి ఇస్తూ ఉన్నాడు. సో ఆయన మరలా ఏంటంటే తాను దేవుని దగ్గర నుంచి వస్తూ ఉన్నాను, మరలా దేవుని దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నానని ఆయన గ్రహిస్తూ ఉన్నాడు. ఆయన అక్కడి నుంచి భోజనం నుంచి త్వరగా ముగించి వేసి ఆ యొక్క పొడవు రాత్రి కడరా భోజన విందును ముగించి వేసిన తర్వాత లెగుస్తూ ఉన్నాడు. తర్వాత ఆయన తర్వాత ఏం చేస్తున్నాడంటే, పిమ్మట అటు తర్వాత ఆయన భోజనాన్ని అంతా కూడా వారికి పెట్టేసి వారందరికీ కూడా ప్రభు కడరా భోజన విందును ఏర్పాటు చేసి చిట్ట చివరి విందు యేసు ప్రభు వారితో కలిసి చేసినటువంటి ఆ విందు అది. అందులోనూ అది తన శరీర రక్తాలను ఇస్తూ ఉన్నాడు. స్వయంగా తన ఇది నా శరీరము, ఇది నా రక్తము అని ప్రభు చెప్తూ తన సొంత శరీర రక్తాన్ని ఇస్తున్నాడు. ఆ విధంగానే సప్రసాదాన్ని ఆ సమయంలో దేవుడు స్థాపిస్తూ ఉన్నాడు. సో ఈ విధంగా దాని తర్వాత ప్రభు చెప్తూ ఉన్న విషయం ఏమిటంటే 4వ వచనంలో, పిమ్మట తన పైవస్త్రం తీసివేసి నడుమునకు తుండుగుడ్డను కట్టుకొని ఒక పళ్ళెంలో నీరు పోసి తన శిష్యుల పాదములు కడిగి నడుమునకు కట్టుకున్న తుండుగుడ్డతో తుడవనారంభించెను. సో ఆయన ఏం చేస్తున్నాడు అంటే పై వస్త్రాన్ని, యేసుప్రభు పై వస్త్రాన్ని తీసివేస్తూ ఉన్నాడు. తీసివేసి తుండుగుడ్డను నడుముకు చుట్టుకుంటూ ఉన్నాడు. చుట్టుకొని ఒక పళ్ళెంలో నీరు పోసి శిష్యుల పాదాలు కడుగుతున్నాడు అనమాట. అంటే ఇక్కడ చూసినట్టు గొప్ప విషయం ఏమిటంటే, గొప్పగా మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, దేవుడు అంత గొప్పవాడై ఉండి కూడా సర్వస్వాన్ని సృజించిన వాడైనా కూడా తను ఎలా ఉంటూ ఉన్నాడంటే తనను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. సేవక రూపాన్ని తీసుకుంటూ ఉన్నాడు. సేవక రూపం తీసుకోవడం అంటే తనకున్నటువంటి పై వస్త్రాన్ని, తనకున్నటువంటి గొప్ప వస్త్రాన్ని, లేకపోతే ఆ యొక్క అధికార వస్త్రాన్ని తీసివేస్తూ ఉన్నాడు. తనను తాను తగ్గించుకుని ఒక తుండుగుడ్డ కట్టుకొని ఒక సేవక రూపం దేవుడు తీసుకుంటూ ఉన్నాడు. ఒక సేవకుడిగా, ఒక బానిసగా అని అనుకోవచ్చు, లేకపోతే సేవకుడిగా తను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. తను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. తగ్గించుకొని ఒక తుండుగుడ్డ కట్టుకొని పళ్ళెంలో నీరు పోసి శిష్యుల పాదాలు కడుగుతున్నాడు. అంటే మామూలుగా పాదాలు ఎవరు కడుగుతారండి? ఈ సేవకులు కూడా కాదు. సేవకులు పాదాలు కూడా నీళ్లు పోస్తారు అంతే. కానీ పాదాలను కడుగుతున్నాడు. ఒక బానిసలాగా యేసు ప్రభు తను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. సో ఇక్కడ ఎందుకు ఇలా చేస్తూ ఉన్నాడంటే, ఇప్పుడు దాని తర్వాత ఏమవుతుందంటే, అప్పుడు అట్లు ఆయన పేతురు యొద్దకు రాగా, ప్రభు నీవు నా పాదములు కడుగుదువా అని అతను అడ్డుపడెను. సో అప్పుడు ఆయన చేస్తూ ఉండంటే పేతురు వచ్చి, పెద్దవాడైనటువంటి సీనియర్ అయినటువంటి పేతురు వచ్చి, ప్రభు నువ్వు నా పాదాలు కడుగుతావా అని అడ్డుపడుతున్నాడు. అప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు, నేను చేయనది ఇప్పుడు నీవు గ్రహింపలేవు, ఇక మీదట తెలుసుకుందు అని పలికెను. అప్పుడు నువ్వు నేను చేస్తున్నది ఏంటో పేతురు నీకు తెలియదు, తర్వాత నీకు తెలుసుకుంటావు అన్నప్పుడు ఆయన పేతురు అంటూ ఉన్నాడు, ప్రభువా నీవు నా పాదములు ఎన్నటికీ కడుగురాదు అని పేతురు పలికెను. అందుకు యేసు, నేను నిన్ను కడగని పక్షమున నాతో నీకు భాగము ఉండదు అని చెప్పెను. అట్లయినా ప్రభువా నా పాదములు మాత్రమే కాదు, నా చేతిలో నా తలను కూడా కడుగుమని పేతురు పలికెను. సో అక్కడ పేతురు గారు ఏమంటున్నారంటే, నువ్వు నా పాదాలు కడగడానికి వీల్లేదు ప్రభువా అన్నప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నువ్వు నీ పాదాలు నేను కడగనట్లయితే నువ్వు నీ యొక్క నా దాంట్లో నీకు భాగం లేదు అని ప్రభు పలికినప్పుడు వెంటనే పేతురు అంటున్నాడు, ప్రభువా అయితే నా పాదాలు కాదు నా కాళ్ళు చేతులు అన్నీ కూడా నువ్వు కడుగు ప్రభువా అన్నప్పుడు ప్రభు చెప్తున్నాడు, స్నానం చేసిన వాడు పూర్తిగా శుద్ధుడై ఉన్నాడు, స్నానం చేసిన వాడికి అంతా అవసరం లేదు, పాదాలను మాత్రం కడిగితే సరిపోతుంది అని ప్రభు పలుకుతున్నాడు. దాని తర్వాత లాస్ట్లో ఏం చెప్తున్నాడనే, ఆయన అప్పగింపు వాణ్ణి ఎరిగి ఉండెను కనుక మీలో అందరూ శుద్ధులు కాదు, మీరు శుద్ధులు కానీ మీలో అందరూ కాదు అని యేసు అతనితో చెప్పెను. సో ప్రభు ఏం చెప్తున్నాడంటే మీరంతా శుద్ధులే కానీ అందరూ కాదు, అందరూ కాదు. కానీ ఎందుకు అలా చెప్తున్నాడంటే ఆయన తన అప్పగింపు వాడిని ఎరిగి ఉండెను కనుక మీలో అందరూ శుద్ధులు కారు అని పలికెను. ఆయన వారందరికీ కాలు కడిగిన పిమ్మట మరలా పైవస్త్రము ధరించి కూర్చోండి ఇట్లు పలికెను, నేను ఇప్పుడు చేసినది మీకు అర్థమైనదా? అంటే ప్రభు చెప్తున్నాడు, ఇది అంతా అందరిని కడిగేసారు, కాళ్ళు కడిగారు, మీరందరూ కూడా శుద్ధులు కారు, మీరంతా శుద్ధులే కానీ అందరూ కాదు, కొంతమంది మాత్రమే శుద్ధులై ఉన్నారని చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడంటే ఆయనకి యేసు ప్రభుకు తెలుసు ఎవరి గురించి చెప్తున్నాడు అనేది. యేసు ప్రభుకి ఎవరి గురించి చెప్తున్నారంటే యూదా ఇస్కరియోతు శుద్ధుడు కాదు కాబట్టి. ఎందుకంటే అతనిలోకి సైతాను ప్రవేశించింది. ఎందుకు ప్రవేశించిందంటే అతను అపవిత్రంగా ఉన్నాడు. యేసు ప్రభుని ఆయన అప్పచెప్పాలన్న ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి యేసు ప్రభుకు ఆ విషయం తెలుసు కాబట్టి ఆ విధంగా ఆయన చూస్తూ ఉన్నాడు. దాని తర్వాత మనం చూసినట్లయితే 15వ వచనంలో మరియు 14వ వచనంలో, ప్రభుడను బోధకునైన నేను మీ పాదములు కడిగిన మీరు కూడా ఒకరి పాదములు ఒకరు కడగవలెను. సో ఏ విధంగా అయితే నేను మీ పాదాలను కడుగుతున్నానో, నీకు తుండుగుడ్డ ధరించి నేను ఒక దేవుడినై ఉండి కూడా నేను తగ్గించుకునే యొక్క పాదాలను కడుగుతున్నానో, మీరు కూడా అదే విధంగా సేవక రూపం దాల్చి ఒకరి పాదాలు ఒకరు కడగవాలి. అంటే ఎవరికి వారు కూడా ప్రతి ఒక్కరు కూడా తను తాను తగ్గించుకోవాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. నేను చేసినట్లు మీరును చేయవలెను, మీకు ఒక ఆదర్శమునే ఇచ్చి తిని అంటూ ఉన్నాడు. అంటే ఏదైతే నేను చేస్తూ ఉన్నానో అదే విధంగా మీరు చేయాలి. నేను ఏదైతే చేస్తూ ఉన్నానో ఆ విధంగా మీరు చేయాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. అంటే అందరూ కూడా ఇక్కడ అందరూ కూడా యేసుప్రభు శిష్యులు అందరూ కూడా ఏంటంటే ఎప్పుడు కూడా గొడవ పెట్టుకుంటున్నారు. ఎవరు గొప్పవాళ్ళు, నువ్వు గొప్పవాడు, నేను గొప్పవాడినా, లేకపోతే యేసు ప్రభు రాజు అయితే ఎవరు మంత్రి అవుతారు, ఎవరికి ఏ పోస్ట్ ఉంటుంది, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఎప్పుడు కొట్లాడుకుంటూ ఉన్నారు, అందులో గొప్ప వాళ్ళు ఎవరు, తక్కువ వాళ్ళు ఎవరు అని ఈ యొక్క ఆలోచనతో ఉన్నప్పుడు ప్రభు దానన్నిటికీ ఫుల్ స్టాప్గా ప్రభు ఏం చేస్తున్నాడంటే తన తాను ఎవరైనా గొప్పవాడు అన్నవాడు తను తాను తగ్గించుకొని ఉండాలి అని చెప్పి ప్రభు చెప్పడానికి గుర్తుగా ఈ యొక్క పనిని చేస్తూ ఉన్నాడు. పనిని చేయడమే కాదు, ప్రభు చెప్తున్న గొప్ప విషయం ఏంటంటే దీన్ని ఎప్పుడు కూడా మీరు చేస్తూ ఉండాలంటున్నాడు. దీన్ని నా జ్ఞాపకార్థంగా చేస్తూ ఉండాలి. ఇప్పుడు జ్ఞాపకార్థంగా రెండు విషయాలు ప్రభు ముఖ్యమైన విషయాలు మనం చూడాల్సింది ఏంటంటే ఈ యొక్క శిష్యుల పాదాలు కడగడం అనేది ఏ విధంగా అయితే ఈయన కడుగుతూ ఉన్నాడో అది ఎప్పుడూ చేయాలంట. అంటే ఎప్పుడూ కూడా ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే కావచ్చు, కానీ నువ్వు శిష్యుల పాదాలు కడిగినట్లుగా ఈ యొక్క పాదాలు కడిగినప్పుడు నిన్ను తగ్గించుకుంటూ ఉండాలని ప్రభు చెప్తున్నాడు. తర్వాత ఏం చేస్తున్నాడంటే యేసు ప్రభు ఈ సమయంలో ఆయన యొక్క శరీర రక్తాలను ఆ రోజు స్థాపిస్తూ ఉన్నాడు. ఆ రోజు నుంచే మనకు సప్రసాదాన్ని, మన సప్రసాదం అంటే ప్రభు భోజన విందును ఆ రోజే ఇస్తూ ఉన్నాడు. ప్రభు కడరా భోజన విందును ఆ రోజు ఇస్తూ ఉన్నాడు. అక్కడి నుంచి మనందరికీ కూడా అంతకుముందు వరకు కూడా యేసు ప్రభు శరీర రక్తాలు ఇవ్వలేదు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు చిట్ట చివరి రోజు చనిపోతూ ఉన్నాడో, చనిపోవడానికి ముందు రోజు ఆ సమయాల్లో ప్రభు యొక్క పడరా భోజపు విందును ఏర్పాటు చేస్తున్నాడు. అప్పటి నుంచి కూడా మనకి ఆ యొక్క విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని అప్పటి నుంచి కూడా నా జ్ఞాపకార్థంగా చేయండి అని చెప్తూ ఉన్నాడు. అది ఇప్పటికీ కూడా నెరవేరుతూ ఉంది. ప్రతిరోజు కూడా ప్రభు కడరా భోజన విందు ప్రపంచంలో ప్రతి చోట కూడా చేస్తూనే ఉన్నారు. ప్రతి గంట కూడా మనకి ఎక్కడ చూసినా కూడా ఈ కడరా భోజన విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రభు మనకు తెలియజేస్తున్న ముఖ్య విషయాలు ఏమిటి అంటే, ముఖ్యమైనది ఏమిటి అంటే తను తాను తగ్గించుకొని ఉండాలన్న విషయాన్ని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. తర్వాత తన యొక్క శరీర రక్తాలను మనకు ఇస్తున్నట్టుగా తెలియజేస్తున్నాడు. రెండవది ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే తెలుసుకోవాల్సిన విషయము, నిన్ను నువ్వు తగ్గించుకోవడము, తర్వాత ప్రభునితో పాటు ఉండడము. మూడవది ఏంటంటే ప్రభు శరీర రక్తాలను తీసుకుంటున్నప్పుడు యూదా ఇస్కరియోతు లాగా కాకుండా యోగ్యంగా తీసుకోవాలి. అంటే సైతాను ఉద్దేశం అంటే పాపపు స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి యేసు ప్రభు యొక్క శరీర రక్తాన్ని తీసుకొనకూడదు. ఒకవేళ పాప స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి అలా ఉన్నట్లయితే అతను దాని నుంచి విడుదల పొందిన తర్వాత, దాని నుంచి క్షమాపణ పొందిన తర్వాత ఆయన యేసు ప్రభు శరీర రక్తాలను తీసుకొనవచ్చు. కానీ ఆ విధంగా తీసుకున్న అయోగ్యంగా కనుక తీసుకున్నట్లయితే ఏ విధంగా అయితే ఈయన యూదా గారి యొక్క శరీరంలోకి లేదంటే ఆ మనసులోకి సైతాన్ వస్తుందో ఆ విధంగా మన యొక్క జీవితాల్లోనికి కూడా సైతాన్ వస్తుంది. కాబట్టి దేవుడు మన యొక్క ప్రార్థన ద్వారా, ఈ యొక్క వాక్యం ద్వారా మనకు చెప్పేది ఏంటంటే మనందరము కూడా మనల్ని మనం తగ్గించుకొని యేసు ప్రభు యొక్క శరీర రక్తాన్ని తీసుకోవడమే, తర్వాత అందరినీ కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ దానికి సుమార్తుగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.